చేయడం జరిగింది. అంటే ఒక వెంట్రుక రాలిపోతే మళ్ళీ వస్తుంది, వాటిలో ఒక చుక్క పోతే ఏం ప్రాబ్లం ఇట్లా. సో ఈ వ్యాఖ్యలకు కానీ మీరు ఏం చెప్తారు?
దాంట్లో చుక్క మందులో చుక్క పోయిన తర్వాత ఇంకో కోట తెచ్చుకోవచ్చు అన్న, దాంట్లో ఏముంది. కానీ ఇప్పుడు ఏంటంటే జగన్ ఏంది, ఇప్పుడు జగన్ 2 వస్తా అని చెప్తుండ్రు.
అవును.
ఆల్రెడీ ఈ తప్ప 29 తర్వాత 0 వస్తుంది మళ్ళీ. మళ్ళీ జగన్ ఏమి అసెంబ్లీకి కూడా ఇప్పుడు 11 సీట్లుగా ఈ తప్ప అయితే జగన్ అసెంబ్లీకి కూడా రావడానికి లేదు, 0 జగన్ అది.
అయితే
ఎందుకంటే జగన్ కూడా ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏమి ఎందుకు పోయిందంటే విజయసాయి రెడ్డి పార్టీ అప్పుడు కాపాడినాడు
అవును.
బాబాయ్ వచ్చింది. ఎందుకంటే మన విజయసాయి రెడ్డి ఏమి పార్టీకి పలుకు బాగా అంతకుముందు బాగా పార్టీకి పొలగపోతాం మొత్తం. ఎందుకంటే రాజశేఖర్ చనిపోయిన తర్వాత విజయసాయి రెడ్డి మెయిన్ అది.
అవును అవును.
ఓకేనన్నా, ఎందుకు
అట్లాంటి ఒక మెయిన్ వ్యక్తి పోయినప్పటికీ కూడా ఆయన గురించి ఇట్లా మాట్లాడడం కరెక్టేనా?
కరెక్ట్ కాదన్న. ఎందుకంటే జగను ఏదో తప్పులు చేస్తున్నాడు, ఏదో నాకు అండగా ఉండాలనుకుంటున్నాడు, కానీ ఏం లేదన్న. ఎందుకంటే జగన్ చేసే తప్పు అది.
అంటే రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారికి చుక్కలు చూపిస్తా, సినిమా చూపిస్తా అని కూడా మాట్లాడాడు. సో మరి ఆ వ్యాఖ్యలు కరెక్టేనా? అసలు మాట్లాడే అర్హత ఉందంటారా?
లేదు, అర్థం లేదు జగన్కి. ఈ తర్వాత 29 తర్వాత ఈ తర్వాత 0 జగన్కి వచ్చేది. ఈ తప్ప సీట్లు 0 అది.
ఓకే.
బాబాయ్ ఆగండి.
Thank you.